అసలు అష్టచమ్మ ఆడితే ఎలా ఉంటుంది అనంటే చాలా మంచి ఫీలింగ్ అనమాట. నలుగురం కూర్చొని ఆడుతూ ఉంటే ఇంకొక నలుగురు జాయిన్ అయితూ ఉంటారు. అలా జాయిన్ అయ్యి వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్, అలాగే వాళ్ళు నవ్వుతూ మాట్లాడడము, నలుగురు కూర్చొని మనం నవ్వుకుంటూ మాట్లాడుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఆ సంతోషంలో మనం ఎన్ని రోగాలున్నా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తామన్నమాట. ఆడవాళ్ళకి ఇంత ఎంజాయ్‌మెంట్ అనేది ఎక్కడా ఉండదు. అలాగే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇలాంటి వాటిలల్లో ఆడవాళ్ళందరికీ కూడా మంచి ఎంజాయ్‌మెంట్ అనమాట. ఇప్పుడేంటి అనంటే అన్ని రోగాల కుప్పలైపోతున్నారు. ఎందుకు అనంటే ఎప్పుడు ఫోన్‌లల్లో తలకాయ పెట్టి చూసుకుంటున్నారు. అందుకని చెప్పేసి ఒకే దగ్గర ఉండి కూర్చొని చూడడము ఇవన్నీ కూడా మనకి రోగాల్లాగా తయారైపోతున్నాయి. కానీ అప్పుడేంటి 10 మంది ఒక దగ్గర కూర్చొని ఇలాంటి గేమ్స్ ఆడుకుంటూ, నలుగురు నాలుగు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవారనమాట. అప్పుడుకు ఇప్పుడుకు తేడా ఏంటి అనంటే అప్పుడు ఇలాంటి ఆటలాడుకుంటూ, నాలుగు రకాల ముచ్చట్లు పెట్టుకుంటూ, వాళ్ళ వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా గడిపేవారు. ఇప్పుడేంటి అనంటే ఫోన్స్ వచ్చాయి. ఇంకా ఫోన్‌లోనే నిమగ్నమై ఉండిపోతున్నారు. వేరే వాళ్ళతోని సంబంధం లేకుండా. ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలండి. ఇలా ఎంజాయ్ చేస్తే పిల్లలకి కూడా ఇలానేనా ఉండేది? ఇలా ఉంటేనే హ్యాపీగా.